అమ్మా ఏంటి ఏది? అది జుట్టు ఎవరో పారేశారు తలదూకుని. చెప్పు ఏంటి?
Tudo.
ఆ? ఏం చూద్దాం? ఏం చూద్దాం? ఏం చూద్దామే?
Back.
ఆ? ఏం చూద్దాం చెప్పు.
మీ
ఆ?
మీ అమ్మ.
మియం అటు వెళ్ళింది, నిన్ను చూసి భయపడింది మియం.
కూతు.
అమ్మా
కూతు.
ఎల్లో క్యూట్ ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది ఎల్లో క్యూట్. ఎల్లో క్యూట్గా ఉందమ్మా. ఇదిగో ఎల్లో క్యూట్ ఇక్కడ ఉంది, అది ఎల్లో క్యూట్ ఇక్కడ ఉంది.
బ్యాక్.
అమ్మా బ్లాకా?
బ్యాక్.
నిన్ను చూస్తే ఉంటాయారా? నిన్ను చూసి అన్నీ భయపడతాయి.
మీ అమ్మ.
అదిగో ఓకేనా? ఓకేనా?
కావాలి.
ఏం కావాలి?
కూతు.
ఆ?
కూతు.
ఏయ్ అది ఎల్లో నాది.
పాపకి.
ఆ?
పాపకి.
పాపాయికి ఎందుకు?
బ్యాక్ నాది.
బ్లాక్ క్యూట్ నీది ఏది అని అడుగుతున్నావా? అది ఎక్కడుందో నాకేం తెలుసు.
అక్కడ.
ఎక్కడ?
అక్కడ ఉందా?
అక్కడుందా? నువ్వు చూడు, ఉందా అని నన్ను అడిగితే నువ్వు చూడొచ్చు కదా అక్కడ.
ఉందంట.
ఉందంట. ఎవరు చెప్పారు నీకు?
నేనమ్మ.
నాయనమ్మ చెప్పిందా? నువ్వు ఉందంటే వెళ్దాం పద, మరి ఎక్కడుందో వెళ్దాం పద, వెళ్దాం పదవే. ఏం చేస్తున్నావు? ఏం చేసేవి?
కింద.
కింద వేసావా?
ఇంత దూరం వేసా.
ఇంత దూరం వేసావా? అగో క్యూట్ పారిపోయింది, క్యూట్ పారిపోయింది. ఇదిగో బిగ్గు వచ్చింది, బిగ్గు వచ్చి భయపెట్టింది, బిగ్గు వచ్చి భయపెట్టింది, బిగ్గు వచ్చి భయపెట్టింది. అది అగో పారిపోయిందా? ఎల్లో నాదే, అది దాంట్లోకి వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది దాంట్లోకి.